హాయ్ అండి, హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ వడ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు మినపప్పుని నానబెట్టుకోవాలి. మినపప్పుని ఎక్కువసేపు నానబెట్టకూడదండి, అది జస్ట్ 20 మినిట్స్ నానితే సరిపోతుంది. అలా నానబెట్టిన మినపప్పుని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఉప్పు, మిరియాల పొడి, అలాగే కొంచెం సొంటి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఇదిగోండి ఈ విధంగా వడలు ముందుగానే ప్రిపేర్ చేసి కొంచెం ఫ్యాన్కి ఆరబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా వడల్ని బాగా కాగిన నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా చేసుకోవడానికి మీకు క్లియర్గా కావాలి అని అంటే నేను లాంగ్ వీడియో చేశానండి, ఒకసారి అది ఫాలో అవ్వండి. మనం హనుమంతుడి టెంపుల్ వెళ్ళినప్పుడల్లా మనకి ఇలా ఆంజనేయ వడ ఇస్తారు కదా, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఆంజనేయ వడలో మిరియాలు, సొంటి వేయడం వల్ల స్పెషల్ ఫ్లేవర్ ఉంటుంది కదా. సో అలాగే సేమ్ మన ఇంట్లో కూడా ట్రై చేసుకొని ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ వడ ట్రై చేసి ఇలా హనుమంతుని వెడలో మాలగా వేయండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. సింపుల్ రెసిపీనే, కాకపోతే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకి చక్కగా కుదురుతుంది. లేదు అంటే ఆ ఫ్లేవర్ అన్నది చేంజ్ అయిపోతుంది. చుక్క వాటర్ కూడా వేయకుండా ఈ వడను చేయాలండి. ముందుగానే చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ వడలు, ఆంజనేయ వడల్ని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా శనివారాల టైంలోనే కాకుండా మిగతా టైంలో కూడా ఇవి చేసుకొని తినాలి అనిపించే చాలా మంచి ఐటెం, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా.